లక్షల మంది విద్యార్థుల జీవితాల్ని తీర్చిదిద్దే ఉన్నత విద్యాలయం అది. ఆ విద్యాసంస్థ ఏర్పాటుకు ముందే అక్కడ ఓ చెట్టు ఉంది. ఇప్పుడది పెరిగి మహావృక్షమైంది. ఆ విద్యాలయం స్థాపించి 80 ఏళ్లు పూర్తికాగా ఆ చెట్టు పుట్టి వందేళ్లు దాటింది. అంతటి మహావృక్షం గొప్పతనాన్ని గుర్తించిన నిర్వాహకులు దాన్ని కంటికి రెప్పలా సంరక్షిస్తున్నారు.
కాకినాడలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ప్రాంగణంలో వందేళ్ల నాటి వటవృక్షం ధరణి అబ్బురపరుస్తోంది. ఉపకులపతి చాంబరుకు ఎదురుగా ఆకాశమంత ఎత్తు ఎదిగిన మహావృక్షం దర్శనమిస్తోంది. చెట్టు గొప్పతనాన్ని గుర్తించి ప్రత్యేకంగా సంరక్షిస్తున్నారు. పూర్వపు ఇన్ఛార్జ్ విసి మురళీకృష్ణ జేఎన్టీయూకేలో సుమారు 60 సంవత్సరాల పైబడిన చెట్లను 6 గుర్తించారు. హెరిటేజ్ ట్రీలుగా వాటిని గుర్తించి వాటి సంరక్షణకు ఒక్కో చెట్టుకు ఏడాదికి 2,500 రూపాయలు పింఛనిచ్చే ఏర్పాటు చేశారు. అలా చెట్టుకు కేటాయించిన పింఛను డబ్బులతో సంబంధిత చెట్టు పరిరక్షణకు, దాని గుర్తింపు కోసం ఉపయోగిస్తుంటారు. ఈ క్రమంలోనే సుమారు వందేళ్ల చరిత్రగల నిద్రగన్నేరు చెట్లను సంరక్షిస్తున్నారు. ఈ చెట్టు శాస్త్రీయ నామం, ఇతర ప్రయోజనాలు వివరిస్తూ బోర్డు సైతం ఏర్పాటు చేశారు. సుమారు 60 రకాల పక్షులు, ఇతర జీవులు జీవిస్తూ ఉంటాయని చెట్టు చరిత్రను తెలియజేస్తూ బోర్డు, అలాగే దాని పూర్తి వివరాలు సాంకేతిక సాయంతో చూసేందుకు QR code అమర్చారు. QR code click చేయగానే ఆ చెట్టు వివరాలన్నీ కనిపించి ఉండేలా తీర్చిదిద్దారు.
యూనివర్సిటీ అంతా సెర్చ్ చేసేటప్పుడు ప్రతి చోట అలా తిరుగుతున్నాను. అలా తిరుగుతూ ఈ రోడ్డుకు వచ్చేటప్పటికి ఈ చెట్టు నాకు ఎంతో ఆకర్షణీయంగా అనిపించింది. వచ్చి లోపలికి వచ్చి చూశాను. తర్వాత చూడడానికి అండ్ ఇక్కడ నడుస్తుంటే ఆ వైబ్, ఇక్కడ కూర్చున్నప్పుడు ఆ ఫీల్ చాలా ఎక్స్ప్రెసివ్గా, చాలా అట్రాక్టివ్గా ఉంది. అండ్ ఈ చెట్టు 100 years above నుంచి ఉందంట ఇక్కడ. అక్కడ వచ్చినప్పుడు బోర్డు కూడా చదివాము. ఇది రైనీ వెదర్ ఇంకా ఈవినింగ్ టైమ్స్లో ముడుచుకుంటుందంట, ఫోల్డింగ్ లీవ్స్ అని చెప్పారు. అందుకనేసి దీన్ని 5 o'clock tree అనేసి కూడా చెప్పారు.
సరదాగా చెట్టు కింద కూర్చోడానికి వచ్చాను. కూర్చున్నప్పుడు అంతా చల్లగా ఉంది. సడన్గా ఈసారి వచ్చి ఈ చెట్టు వాల్యూ చెప్పారు. అంటే దీన్ని రెయిన్ ట్రీ అంటారు, నిద్రగన్నేరు చెట్టు అని, 5 o'clock tree అని కూడా అంటారు. అంటే స్పెషాలిటీ ఏంటంటే లీవ్స్ ఫోల్డ్ అవుతాయంట వర్షం పడ్డప్పుడు. 100 years అవుతుంది. అది తెలుసుకున్నప్పుడు బాగా ఆశ్చర్యపోయాను. అంటే చూడడానికి కూడా చాలా పెద్ద చెట్టు.
ఈ చెట్టు అయితే 100 సంవత్సరాల నుంచి ఉందనే విషయం మాకు చదివిన తర్వాత చాలా ఆశ్చర్యపోయానండి. మరి ఈ రోజుల్లో చెట్లు అనేది ఎంతో ముఖ్యమో ప్రాముఖ్యమో అందరికీ తెలిసిన విషయం. అనేక చోట్ల చెట్లను నరికేస్తున్నారు. కానీ 100 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల చరిత్ర గల ఈ జేఎన్టీ కాకినాడ ఇంజనీరింగ్ కాలేజీలో 100 సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి వృక్షం ఉండడం చాలా ఆశ్చర్యకరంగా ఉందండి.
వందేళ్ల క్రితం గల నిద్రగన్నేరు చెట్టు వద్ద ఏర్పాటు చేసిన బోర్డులో సుప్రీంకోర్టు తీర్పును వివరించారు. దీని ప్రకారం ఒక్కో చెట్టు విలువ ఏడాదికి 75,000గా నిర్ణయించారు. ఆ ప్రకారం జేఎన్టీయూకేలోని వందేళ్ల నాటి నిద్రగన్నేరు చెట్టు విలువ 75 లక్షల రూపాయలుగా పేర్కొన్నారు. జేఎన్టీయూకేలో ఎందరో విద్యార్థులు, సిబ్బంది సేద తీరేందుకు ఈ చెట్టు వద్దకు వస్తారు. అలాగే వివిధ రకాల పక్షులకు ఈ మహావృక్షం ఆవాసంగా మారింది.
మన వెనకాల కనపడుతున్నటువంటి చెట్టు వందేళ్ల చరిత్ర కలిగినటువంటి చెట్టు. ఈ చెట్టు మీద పక్షుల కిలకిల రావాలుతో చెట్టు చక్కటి ప్రాంగణంలో పిల్లలకి అటు అధ్యాపకులకి కూడా సేద తీరినందుకు, చదువుకున్నకు ఇక్కడ కూర్చుని డిస్కస్ చేసుకుందుకు ఉపయోగపడుచున్నది. ఎప్పుడో పురాతనమైన చెట్లని పట్టించుకోకుండా వదిలేస్తున్నటువంటి ఈ తరుణంలో జేఎన్టీయూ కాకినాడ గత పాత ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ మురళీకృష్ణ గారి సమయంలో ఈ చెట్టుకి పునర్జీవనాన్ని కల్పించి దీన్ని సుందరీకరణంగా, అలాగే విద్యార్థులు వచ్చినటువంటి సర్టిఫికేట్ల కోసం జేఎన్టీయూ కాకినాడ కింద 160 అనుబంధ కళాశాలలు ఉన్నవి. సర్టిఫికేట్లు అప్లై చేసుకోవడానికి వేల కొద్దీ విద్యార్థులు వారి తల్లిదండ్రులు నిత్యం వచ్చి వెళ్తూ ఉంటారు. అటువంటి వారి కోసం సేద తీర కొరకు వాళ్ళు ఇక్కడ కూర్చుందుకు ఒక స్థానాన్ని ఏర్పరిచినట్టు జరిగింది.
నేను కూడా ఇక్కడే చదువుకున్నా. 1985లో మా క్లాస్ ఇక్కడే. క్లాస్కి క్లాస్కి మధ్యలో విరామం ఉంటుంది కదా, ఆ టైంలో ఇక్కడికి వచ్చి దీన్ని సేద తీర్చుకునేవాళ్ళు. మా టీచరు ఉదయ భాస్కర్ గారు అని చెప్పి ఆయన కూడా ఇక్కడే చదువుకున్నారు. దాని ప్రకారం ఏమిటంటే కనుక ప్రభుత్వం కూడా ఈ మధ్య ఒకటి కాస్త పథకం లాంటిది ఒకటి తీసుకొచ్చింది. మనుషులకి ఎలాగైతే కాస్త ఒక వయసు దాటిన తర్వాత వృద్ధాప్యం లాంటిది పెన్షన్ అది ఇస్తున్నారో, చెట్లకు కూడా పెన్షన్ ఇస్తున్నారనమాట. 100 ఏళ్ళు దాటినటువంటి చెట్లకు కూడా పెన్షన్ ఇస్తున్నారు. దీన్ని కూడా ఆ స్థాయి వచ్చిందనమాట. కనుక ఏంటంటే దీన్ని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత యూనివర్సిటీ మీద ఉన్నది. దీన్ని భవితరాలకు అందించాలి. ఎందుకంటే ప్రకృతిలో మనం భాగస్థులం ఉన్నా కనుక ఇలాంటి వాటిని మనం కాపాడుకున్నట్లయితే కనుక ప్రకృతి మనల్ని రక్షిస్తుంది.
సుమారుగా ఈ నిద్రగన్నేరు చెట్లే కాకుండా ఈ క్యాంపస్లో సుమారుగా 800కు పైగా మామిడి చెట్లు, చింత చెట్లు, అలాగే సపోటా చెట్లు, ఇంకా జీడి మామిడి చెట్లు, ఇట్లా రకరకాలన్నీ ఉండి చాలా పూర్తిగా కళకళలాడుతూ ఉండేది. మేము సుమారుగా ఈ చెట్ల కింద కూర్చొని చదువుకునేవాళ్ళం. సో ఇప్పటికీ కూడా మనకి ఏవో కొన్ని మిగిలిపోయినాయి. ఆ మిగిలిన దాంట్లో ఈ చెట్టు గ్రేటెస్ట్ ట్రీ నిద్రగన్నేరు చెట్టు ఇప్పుడు మన ఎదురుగుండా కనపడుతుంది. ఈ క్యాంపస్లో ప్రస్తుతం ఉన్నటువంటి వన్ ఆఫ్ the ఎక్కువ కాలము ఇక్కడ ఉన్నటువంటి ట్రీ. సో ఇటువంటి వాటిని మేము కాపాడుకోగలుగుతున్నందుకు కనీసం కొన్నిటినైనా మాకు చాలా సంతోషంగా ఉంది.
వృక్షో రక్షతి రక్షితః అన్న సూక్తిని నిజం చేస్తూ చెట్లను సంరక్షిస్తోంది జేఎన్టీయూ కాకినాడ. వందేళ్ల పైబడిన ఈ మహావృక్షాన్ని పరిరక్షిస్తూ పింఛను సైతం మంజూరు చేసింది. భవిష్యత్ తరాలకు మరిన్ని చెట్లు అందించే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.